అందు అదే అంశం తప్పించి ఇంకా వేరే నష్టం ఏం లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు గ్రహించాల్సింది ఏంటంటే,
అవును. అదే ఈ వీళ్ళ పార్టీకి అనుకూలంగా వాడుకోవచ్చు. బాబు గారికి అనుకూలంగా వాడుకోవచ్చు. అదే ఓటు బ్యాంక్ రాజకీయం వీళ్ళు కూడా ఆ వాలంటీర్ ద్వారా చేయొచ్చు కదా! చేయాలనుకుంటే బ్యాక్‌గ్రౌండ్‌లో. తీసేయాల్సిన పనేముందంటున్నాను.
అంటే వీళ్ళకి చెప్తుంది అదే ఇందాక మీరు చెప్పినట్టే వాళ్ళ నాయకుల దగ్గరికి మనుషులు రారు కదా.
హ్మ్.
ఇప్పుడు దానివల్లనే నాయకుల దగ్గరికి మనుషులు రాక దెబ్బతిన్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ రేపటి ఎలక్షన్స్లో నాకు తెలిసి ఖచ్చితంగా ఇది ఒక రెఫరెండం అవుతుంది.
హ్మ్. హ్మ్.
jagan ఏమంటాడు నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చినప్పుడు, నేను వాలంటీర్ వ్యవస్థ ఇస్తా, సచివాలయ వ్యవస్థ పునరుద్ధరిస్తా అంటాడు.
హ్మ్.
అప్పుడు ఏం చెప్తారు? అప్పుడు జనం ఓటేశారనుకోండి అతనికి
హ్మ్. వ్యవస్థ కావాలని కోరుకుంటున్నట్టు.
కోరుకుంటున్నట్టు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఈ ఎలక్షన్స్లో కనుక వీళ్ళు మేము తీసేస్తామని చెప్పి ఎన్నికలకు వచ్చి ఉంటే రెఫరెండం అయ్యేది.
హ్మ్. కానీ jagan ముందే చెప్పారుగా, నేను రాకపోతే మీకు ఈ పథకాలు ఇవ్వరు, ఆగిపోతాయి, ఇంటింటికి రావు అన్నీ ముందే చెప్పాడు. అలాగే జరుగుతున్నాయి.
ఇప్పుడు అమరావతిని కూడా jagan ఆపేస్తాడని చంద్రబాబు చెప్పాడు, కానీ ఓట్లు వేశారు కంటే మరి అమరావతికి వ్యతిరేకమా జనం?
అయినా ఓట్లేసారు. హ్మ్. హ్మ్.
అట్లా చెప్పడం కాదు కదా, ఎజెండా నాది ఇది అని చెప్పడం.
హ్మ్. అవును.
వాళ్ళు చెప్పలా తెలుగుదేశం ఇంకా ఉంచుతానంది, ఇంకా బాగా చూసుకుంటామంది.
హ్మ్. అంటే అమరావతికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే నేరుగా లబ్ధి పొందుతున్నారు ఈ పథకాల ద్వారా వాలంటీర్. అమరావతి అంటే ఏదో అక్కడ ఒక రా- రాజధాని కట్టడం, అది పెద్ద పట్టించుకోరు.
ఏదైనా ఎజెండానే, అదైనా అక్కడే లెక్క, అక్కడైనా పబ్లిక్ అదే కదా రైతులు.
హ్మ్.
అదే ప్రాంతంలో ఎట్ట వైసీపీ గెలిచింది?
హ్మ్. అవును. హ్మ్.
చంద్రబాబు చెప్పినా నమ్మలేదు కదా.
అవును.
ఎందుకని? jagan ఎవడొచ్చినా ఆడదీస్తాడులే అనుకున్నారు.